రాష్ట్ర ఎక్సైజ్ మరియు ప్రొహిబిషన్ పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి సంఘాల ఉపాధ్యాయ బాధ్యులకు హృదయపూర్వకంగా మేము జ్యోతిని ప్రకాశమానం చేయవలసిందిగా సవినయంగా కోరుతున్నాం. అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించేటటువంటి కాంతులు ఈ జ్యోతులు. జ్యోతిని ప్రకాశమానం చేస్తూ అటు ఉపాధ్యాయుల విద్యార్థుల జీవితాల్ని చదువుల తల్లితో పాటు మనకందరికి స్ఫూర్తి ప్రదాత అయినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క.
ఈ జిల్లాలో నాలుగు వందల ముప్పై ఆరు ప్రమోషన్స్ ఉంది టీచర్స్. ఇంతవరకు ఏ సంవత్సరము ఇంత గత పది సంవత్సరాల నుంచి మనకి ఇంత భారీ ఎత్తులో ఎప్పుడు ప్రమోషన్స్ పొందారు. వారు జూపల్లి కృష్ణారావు సార్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి టీచర్స్ అందరినీ ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనే ఉద్దేశంతో సార్ యొక్క ప్రోత్సాహంతో, కలెక్టర్ గారి యొక్క అనుమతితో ఖచ్చితంగా.
కారు చీకటిని చీల్చి వెలుతురును పంచే రవి కిరణాలై, జాతి పురోగతి గీతికలో వినిపించే రేపటి చరణాలై. కారు చీకటిని చీల్చి వెలుతురును పంచే రవి కిరణాలై, జాతి పురోగతి గీతికలో వినిపించే రేపటి చరణాలై. భావి జీవితపు ఆదర్శాలకు గడిచిన కాలం వెతకండి, ఆశయ పదమున నడిచిన రేఖల ఉత్తేజంతో నడకండి, ఉత్తేజంతో నడకండి. వందే మాతరం, వందే మాతరం, వందే మా వందే మాతరం.
మీడియా మిత్రులందరికీ, కళాకారులందరికీ, మీ అందరికీ ఈనాటి ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఈ రోజున ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవ సందర్భం గురించి నాకంటే ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక ఉపాధ్యాయుని స్థాయి నుంచి ఈనాడు అంటే భారతదేశానికి రాష్ట్రపతి స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి. తద్వారా దేశంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ఒక గౌరవం కలిగింది.
ఒక గొప్ప వ్యక్తి. అంటే మరి మనిషి తలుచుకుంటే ఈ ప్రపంచంలో సాధించలేని ఏమీ లేదనడానికి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు కూడా ఒక ఉదాహరణ. అట్లాగే మరి ఆ మహనీయుడికి ఈ వేదిక ద్వారా వారికి నివాళులు అర్పిస్తూ, మరి ఈ రోజున ఈ ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మీకు అన్నీ తెలుసు, నేను పండితుని కాదు, గొప్ప వక్తను కాదు, మీకు అన్నీ తెలుసు. కాకపోతే జ్ఞాపకం చేయడం కోసమే ఈనాడు కొన్ని అంశాలు ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడే నేనే ఆ పిల్లలు పిలిచి ఒక పాట పాడమన్నాను, వందే మాతరం. అంటే ఆ వందే మాతరం పాట ద్వారా విన్న వాళ్లకు ఎంత స్ఫూర్తినిస్తుంది, ఎంత ఉత్తేజాన్ని ఇస్తుంది అనేది మన కళ్ళారా మనం చూసాం. అంటే ఒక వ్యక్తి ఒక పాట ద్వారా మరి ఉన్నటువంటి వందలాది మందికి, వేలాది మందికి కూడా ఉత్తేజాన్ని, స్ఫూర్తించినటువంటి పాట. మరి అటువంటిది ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై లక్షల విద్యార్థులు, అరవై లక్షల మంది విద్యార్థులు, ప్రభుత్వం ప్రైవేట్ కలిపితే సుమారుగా ఇరవై రెండు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో ఉంటే ముప్పై లక్షల మంది దాకా ప్రైవేట్ పాఠశాలలో. అంటే అరవై లక్షల మంది విద్యార్థుల భావి, వారి యొక్క భవిష్యత్తును, భారతదేశ భవిష్యత్తును తీర్చిదిద్దే శక్తి మీ ద్వారా వాళ్ళ శక్తిని కల్పించినప్పుడే, నింపినప్పుడే భారతదేశం కూడా ఇలా ప్రపంచానికి తలమానికంగా ఎదగాల్సిన అవసరం ఉంది, ఆ స్థాయికి చేరుతుంది. అంతేకాకుండా విద్యార్థులే కాకుండా విద్యార్థుల తల్లిదండ్రులు, వాళ్ళని ఎవరు మోటివేట్ చేయాలి? ఎవరు మోటివేట్ చేయాలి? మా సంగతి మీకు తెలుసు, రాజకీయ నాయకుల సంగతి. మీటింగ్లో నాలుగు మాటలు మాట్లాడితే వెళ్ళిపోతూ ఉంటారు. సరే, మీరు నిబద్ధతతోటి నిబద్ధతతోటి విద్యాబుద్ధులు చెప్పిండ్రు కాబట్టి ఈ రోజున నేనైనా మా కంటే ముందు మాట్లాడిన మిత్రులు చిన్నారి మాట్లాడినా మేము ఈ స్థాయికి వచ్చినామంటే దానికి కూడా కారకులు టీచర్స్ ద్వారానే. మీ ద్వారానే. నాకు ఇప్పటికీ జ్ఞాపకం ఉంది, కొల్లాపూర్లో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అలాంటి టెన్త్ క్లాస్ చదివినప్పుడు ఆ లెక్కల మాస్టర్ అంటే కొల్లాపూర్ తెల్లవారుజామునే పొద్దున్నే ఐదు గంటలకు పోయేది. ఆ రోజు నాకు ధ్యానం ఇప్పటికీ నెలకు పది రూపాయల ఫీజు, ఐదు నుంచి తొమ్మిది దాకా ట్యూషన్ చెప్పి తొమ్మిదింటికి ఆల్మోస్ట్ అయితే ఆ రోజుల్లో స్కూల్ టెన్ థర్టీ అనుకుంటా, ఆ రోజు పది గంటలకు పోయేది. తొమ్మిదిన్నర ట్యూషన్ చెప్పి పది గంటలకు అరగంట తయారు చేసి పది గంటలకు మళ్ళీ స్కూల్కి వచ్చి మళ్ళీ సాయంకాలం స్కూల్ తర్వాత మళ్ళీ ఐదున్నరకే మళ్ళీ ట్యూషన్ చెప్పేటోడు. అంటే నాకు తెలిసి ఈ వచ్చే నెల వచ్చే నవంబర్లో.